Congress Andhra Pradesh అధ్యక్షురాలు ys sharmila రాజకీయ భవిష్యత్ డైనమాన్లో పడిందా? నెమ్మది నెమ్మదిగా కాంగ్రెస్ పార్టీ ఆమెను పక్కన పెట్టేయాలని భావిస్తుందా? లేదా షర్మిల అలా భయపడుతున్నారా? తనకంటే తన అన్న జగన్ పార్టీలోకి తీసుకుంటేనే బెటర్ అని కాంగ్రెస్ హైకమాండ్ సంకేతాలు ఇస్తుందని షర్మిల భావిస్తున్నారా? అంటే ఇటీవలి కాలంలో ఆమె చేస్తున్న ప్రకటనలు, మీడియా సమావేశాల్లో మాట్లాడుతున్న మాటలు వింటే అవుననే అనిపిస్తుందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. జగన్ ఇటీవల కాలంలో కాంగ్రెస్కు దగ్గర అవ్వడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. బెంగళూరు వేదికగా జగన్ తరచూ కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో భేటీ అవుతున్నారని, ఆ భేటీలో కాంగ్రెస్కు బేషరతుగా మద్దతు ప్రతిపాదన తీసుకువచ్చారని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారానికి బలంగా చేకూర్చే విధంగానే జగన్ చర్యలు, ప్రకటనలు కూడా ఉంటున్నాయి. రాజ్యసభలో బీజేపీకి వ్యతిరేక స్టాండ్ తీసుకోవడం నుంచి ఆయన వరుసగా వేస్తున్న అడుగులు కాంగ్రెస్ ఒప్పందం లేదా పొత్తు స్థాయి దాటి విలీనం దాకా వెళ్లాయని కూడా వైసీపీ శ్రేణులో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే షర్మిల తన దారి తాను చూసుకోక తప్పదని గ్రహించారని అంటున్నారు. అందుకే ఆమె విమర్శల దాడి రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి సర్కారుపై కాకుండా కనీసం విపక్ష హోదా కూడా లేని తన అన్న పార్టీ వైసీపీ మీదనే ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. దీంతో ఆమె చేస్తున్న రాజకీయం రాష్ట్రంలో కాంగ్రెస్కు కాకుండా తెలుగుదేశంకు ప్రయోజనం కలిగేలా ఉంటుందన్నది. ఈ విషయాన్ని కాంగ్రెస్ వర్గాలు రహస్యంగా కాదు, బాహాటంగానే చెప్తున్నారు. ఇటీవల అచ్యుతాపురం ప్రమాదం విషయంలో షర్మిల విమర్శలని వైసీపీ టార్గెట్గానే ఉంటున్నారన్న కాంగ్రెస్ వర్గాలు ఊటంకిస్తున్నాయి. అచ్యుతాపురం ప్రమాదానికి కారణం వైసీపీ సర్కార్ నిర్వాకమేనని ఆమె కుండబద్దలు కొట్టడమే కాకుండా తెలుగుదేశం కూటమి సర్కారును వెనకేసుకు వచ్చేలా మాట్లాడారని అంటున్నాయి. అచ్యుతాపురం ప్రమాదం విషయంలో అధికార తెలుగుదేశం, ప్రతిపక్ష వైసీపీ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. తమ ప్రభుత్వం వచ్చి 2 నెలలే అయింది, గత వైసీపీ ప్రభుత్వం నిర్వాకమే ఈ ప్రమాదానికి కారణమని తెలుగుదేశం ఆరోపిస్తుంటే, వైసీపీ తమ ప్రభుత్వ హయాంలో ఎల్జీ పాలిమర్స్లో జరిగిన ప్రమాదాన్ని ఎలా హ్యాండిల్ చేశామో గుర్తు తెచ్చుకోండి అంటూ తెలుగుదేశం తక్షణ స్పందన విషయంలో ఘోరంగా విఫలమైందని విమర్శలు గుప్పిస్తున్నది. ఈ మధ్యలో షర్మిల తన నోటికి పని చెప్పారు. అచ్యుతాపురం ప్రమాదం జరగడానికి గత వైసీపీ సర్కార్ని నిర్వాకమే కారణమని కుండబద్దలు కొట్టేశారు. భద్రత ప్రమాణాలు సరిగ్గా లేవంటూ గత డిసెంబర్లోనే ప్రభుత్వానికి నివేదిక అందినా జగన్ సర్కార్ పట్టించుకోలేదని ఆరోపించారు.
ఆమె మాటలు నిస్సందేహంగా తెలుగుదేశం కూటమి సర్కారుకు మద్దతుగా అనుకూలంగా ఉన్నాయి. షర్మిల తీసుకున్న ఈ స్టాండర్డ్ రాష్ట్రంలో కాంగ్రెస్ బలోపేతం కావడానికి ఏ మేరకు దోహదపడుతుందో తెలియదు, కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మాత్రం గట్టి రక్షణ కవచకం ఉపయోగపడుతుంది. ఇక్కడే షర్మిల అడుగులు కాంగ్రెస్కు అండగా తెలుగుదేశం వైపుగా పడుతున్నాయా అన్న సందేహాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి.